Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. ఉపాధి ఉద్యోగులకైతే జీతాలు వస్తలే అనే దాని మీద అయితే మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సమ్మర్ వచ్చిందంటే, ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఉపాధి పని చేసుకొని రైతులు కానీ కూలీలు కానీ ఈ పని మీదనే బతికి ఆధారపడి ఆ డబ్బులతోటే జీవనాధారం, ఈఎంఐలు కటింగ్ అన్నీ వెళ్తుంటాయి. అలాంటిది ఇప్పుడు గత మూడు నాలుగు నెలల నుంచి అసలు జీతాలు రాకపోవడంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి ఉపాధి మహిళలు. ఎందుకంటే ఉపాధి ఉపాధి కోసం ఎంతోమంది ఎన్నో గ్రామాలు తిరిగి తిరిగి చేస్తుంటారు, కష్టపడుతుంటారు. అలాంటి వారికైతే మనం జీతా జీతాలు సరిగ్గా ఇవ్వకపోవడంతో ఎంతో ఇబ్బంది పడతారు. అయితే ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక అనుమతి ఇచ్చింది. ఏమనంటే జీతాలు పెంచేందుకైతే ఒక అనుమతి ఇచ్చింది. దేశవ్యాప్తంగా mahathmagandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీల జీతాలు అయితే కేంద్రం పెంచనుంది. ఇప్పటివరకు ఎప్పుడు పెంచలేదు, ఇప్పుడు పెంచుతుంది. ఎన్నికల కోడ్ నేపథ్యం జరుగుతున్నా కానీ కేంద్ర ప్రభుత్వం మన ఏం చేసిందంటే ఈసీ అనుమతులు అయితే తీసుకుంది. అనుమతి తీసుకొని జీతాలు ఇది కేంద్ర ప్రభుత్వం అయితే ఈసీ అనుమతితోటి జీతాల పెంపునకైతే తీసుకుంది. ఇది కొత్త నిర్ణయం కాదని ప్రభుత్వ వివరణతోనే ఈసీ ఏకీభవించింది. ఎందుకంటే జీతాలు అనేది కామన్, ఎప్పుడైనా పెంచవచ్చు. ఎందుకంటే చాలామంది కూలీలు వాళ్ళ జీవనాధారం ఏంటంటే ఇలాంటి గ్రామీణ ఉపాధి హామీ పథకాలే కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సంచలన నిర్ణయం తీసుకుని అయితే జీతాలు పెంచడానికి అయితే నిర్ణయం తీసుకుంది. అండ్ ఏప్రిల్ ఒకటి నుంచి మొదలయ్యే ఆర్థిక సంవత్సరంలో ఈ వేతనాలను అమల్లోకి తీసుకొస్తామని చెప్పింది. అంటే రేపు రాబోయే ఫస్ట్ తారీఖు నుంచి అయితే అమల్లోకి తీసుకొస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఎక్కడ చూసినా కానీ ఈరోజు సమ్మర్ వచ్చిందంటే పాపం పొద్దున్నే లేచి ఉదయం ఆరు ఏడు గంటలకు వెళ్ళి ఉపాధి హామీ పని చేసుకొని బతికే వాళ్ళు అయితే చాలామంది కూలీలను మనం చూస్తున్నాం. ఎండాని చూడకుండా కూడా పోయి వర్క్ చేస్తూ ఉంటారు. అయితే కానీ మన తెలంగాణ ప్రభుత్వం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. దీనిలో భాగంగా ఇప్పటివరకు అయితే mahathmagandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అయితే నాలుగు వేల మంది అయితే వర్క్ చేస్తున్నారు. వీళ్ళకి మూడు నెలల నుంచి అయితే అందని జీతాలు, ఇప్పటివరకు మూడు నెలల నుంచి అయితే జీతాలు రావట్లేదు నల్గొండ నుంచి. నిధులను అడిగితే గత ప్రభుత్వం వాడుకుందని ఈ ప్రభుత్వం చెప్తుంది. కానీ ప్రభుత్వంతో సంబంధం ఏముంది ప్రజలకి అండ్ ఇలాంటి వారికి అయితే సేవ చేయాలి కదా. కానీ అది చేయకుండా జీతాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం అది చేసింది ఇది చేసిందని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఫండ్స్ లేవని అయితే జీతాలు ఆపేసి ఆపేసారని గ్రామీణాభివృద్ధి శాఖ అయితే చెప్తుంది. కానీ అది తప్పుడు నిర్ణయం. ఎందుకంటే ప్రతి ఒక్కరికైతే జీతాలు అందించాలి, అది రేవంత్ రెడ్డి గారి బాధ్యత. కాంగ్రెస్ సర్కార్ అధికారం రాగానే వీళ్ళని పర్మనెంట్ చేస్తామని కూడా హామీ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని కూడా నెరవేర్చాలని అయితే చాలామంది కోరుకున్నారు. ఇంకా ఇలాంటి ఇంకా ఈ వీడియో మొత్తం తెలుసుకోవాలంటే అసలు ఏంది ఏం జరుగుతుంది అనేది ముందుగా అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. అండ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే పర్మనెంట్ చేయాలని చెప్పారు కానీ ఇంతవరకు పర్మనెంట్ చేయలేదు. చాలామంది అయితే సీతక్కని ఎన్నోసార్లు కలిశారు, కానీ ఇంతవరకు అయితే ఏమీ చేయలేకపోయి సీతక్క కూడా ఏం చేయలేకపోయింది ఇలాంటివి వాటిలలో అయితే.
అదేవిధంగా మనం చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రెండు వందల ఇరవై రకాల పనులు చేస్తున్నారు. ఉపాధి హామీ కింద అయితే రెండు వందల ఇరవై రకాల పనులు చేస్తున్నారు. దాంట్లో ఫీల్డ్ అసిస్టెంట్లు ఏడు వేల ఐదు వందల మంది ఉంటున్నారు. ఇవన్నీ చూసుకుంటే అసిస్టెంట్లు అయితే అకౌంట్ ఆఫీసర్లు ఇలా మొత్తం చూసుకుంటే దాదాపు ఒక పది పదిహేను వేల మంది అయితే ఉంటారు. వీళ్ళందరికీ కూడా జీతాలు రాక మూడు నెలల నుంచి ఇంటి అద్దె కట్టుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎమ్మటే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇలాంటి పెండింగ్ డబ్బులు అయితే వెంటనే చెల్లించాలని అయితే చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కష్టపడితే మేము కష్టపడి పొద్దు కష్టపడితే వచ్చినాయని. అదేవిధంగా పే స్కేల్ గురించి మనం ఆలోచించినట్టయితే రెండు వేల పద్నాలుగు నుంచి పే స్కేల్ మాట్లా పెంచుతామనే ఉంది, కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటిది చేయలేదు. ఎందుకంటే గ్రామ గ్రామాల్లో శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు, సీసీ రోడ్లు, హరితవరం, నర్సరీలు వంటి అనేక రకాల చే వర్క్లు అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళకైతే జీతాలు పెంచలేదు. ఇవి కూడా పెంచాలని అయితే ప్రభుత్వాన్ని కోరుతూ మనం కూడా దీని గురించి అయితే భట్టి విక్రమార్క వద్దకు చే చే తీసుకెళ్దాం మళ్ళీ ఒకసారి. అండ్ సీతక్కను కూడా సీతక్క దగ్గరికి కూడా చాలా మంది వెళ్ళి కలిశారు. భట్టి విక్రమార్క దగ్గర కూడా ఈ విషయం తీసుకెళ్ళారు. ఒకసారి వీళ్ళంతా కూర్చొని మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెంటనే జీతాలు ఇచ్చి పే స్కేల్ పెంచి వాళ్ళని పర్మనెంట్ చేయవలసిందిగా కోరుతూ, ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.